అస్మద్గురుభ్యో నమః. ప్రతిరోజు లేదా ఏకాదశి రోజైనా సరే విష్ణు సహస్రనామ పారాయణం చేయడం ద్వారా చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. విష్ణు సహస్రనామ పారాయణ ప్రతిరోజు చేయాలి అంటే మనకున్న పని ఒత్తిడి ఒక కారణమైతే, రోజు రోజుకి మనకి పెరిగిపోతున్నటువంటి అనేక అనేక బాధ్యతలు కూడా, అందువల్లే మనం ఈ విష్ణు సహస్రనామ పారాయణ చేయలేకపోతున్నాం. కాబట్టి కనీసం ఏకాదశి నాడైనా సరే విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల ఎన్నో అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. మహావిష్ణువు యొక్క ప్రాముఖ్యత మనకు తెలుసు. భీష్మ పితామహులే అంపశయ్య మీద ఉండి కూడా విష్ణు సహస్రనామ పారాయణ చేశారు. దాని యొక్క గొప్పతనాన్ని అందరికీ కూడా చెప్పారు. మహావిష్ణు గురించి ఎన్నో కథలున్నాయి మన పురాణ ఇతిహాసాలలో. ఇందు కలడందు లేడంచు సందేహము వలదు అంటూ చక్రి సర్వోపగతుండు అంటూ ఎంతో కొనియాడారు కూడా. ప్రతిరోజు విష్ణు సహస్రనామ పారాయణ జపం చేసినట్లయితే జీవితంలో అత్యున్నత స్థానానికి చేరుకోవచ్చు, అదృష్టం కలుగుతుంది, రాజయోగం కలుగుతుంది, పితృదోషాలు కనుమరుగైపోతాయి. ఎప్పుడైతే పితృదోషాలు పోతాయో మనం ఏది అనుకుంటే, ఏది కావాలనుకుంటే అది, ఏ పని జరగాలనుకుంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అంటే గత జన్మ పాపాల నుంచి విముక్తి కూడా కలుగుతుంది. తద్వారా దారిద్ర్యము ఇలాంటి ఈతి బాధలన్నీ కూడా పోతాయి. జ్ఞానానికి మోక్షానికి కోరికలు తీరడానికి దగ్గరదారి ఏంటంటే శ్రీ మహావిష్ణు ఆరాధన. ఎవరైతే ప్రతిరోజు బ్రాహ్మీ ముహూర్తంలో రావి చెట్టు దగ్గర శ్రీ విష్ణు సహస్రనామ పారాయణ చేస్తారో వారు ఏ కోరిక అనుకుంటే ఆ కోరిక సిద్ధిస్తుంది. అంటే వారి సంకల్పం సిద్ధిస్తుంది. మానసికమైనటువంటి సమస్యలు తగ్గిపోయి వారి మనస్సు దృఢమై వాళ్ళు ఏ పని అనుకుంటే ఆ పనాన్ని ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేస్తారు అనడంలో ఎటువంటి సందేహము లేదు. మోక్షానికి సులభ మార్గం విష్ణు సహస్రనామ పారాయణ. ఎవరైతే కనీసం విష్ణు సహస్రనామాలన్నీ కూడా వింటారో ప్రతినిత్యము వారి మానసిక శారీరక బాధలు తగ్గి సుఖ జీవనం ఖచ్చితంగా లభిస్తుంది. ప్రతినిత్యము విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల ఆ విష్ణువే వాళ్ళకి రక్షణ కవచంగా మారతారు. ఎందుకంటే ఆయన చేతిలో ఉన్నటువంటి సుదర్శన శక్తి వాళ్ళకి లభిస్తుంది కాబట్టి మనసులో ఉన్నటువంటి చెడు ఆలోచనలు పోతాయి, అంతఃశత్రువులు బాహ్య శత్రువులు కూడా నశిస్తారన్నమాట. శ్రీ విష్ణు సహస్రనామ పారాయణ వల్ల నవగ్రహ దోషాలు తొలగి వాక్శుద్ధి కలుగుతుంది అనడంలో ఎటువంటి సందేహము లేదు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి చిత్రము చాలా అరుదుగా దొరికేటటువంటి చిత్రం.
శ్రీ మహాలక్ష్మీదేవి చేతిలో విష్ణుమూర్తి చేతి నుంచి కనకధార కురిపిస్తూ మరియు గరుడ వాహనారూఢుడైనటువంటి శ్రీ మహావిష్ణువు ఉన్నటువంటి చిత్రం. ఈ చిత్రం చాలా అరుదుగా కనబడుతూ ఉంటుంది. చూడండి, మహాలక్ష్మీదేవి విష్ణుమూర్తి కూడా ఉన్నారు కనకధార కురిపిస్తూ. కాబట్టి ఈ చిత్రాన్ని పెట్టుకుని లక్ష్మీనారాయణులు ఇద్దరికీ కూడా మనం పూజ చేసుకోవచ్చు. కనకధారా స్తోత్రం కూడా ఈ చిత్రం పెట్టుకుని కూడా చదువుకోవచ్చు అనమాట. అలాగే జ్ఞానం కావాలి అన్నా, వాక్శుద్ధి కావాలి అన్నా, భగవత్ సాక్షాత్కారం కావాలి అన్నా విష్ణు సహస్రనామం చదువుకోవడం తప్పనిసరి. ఇది అది అని కాదు, ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామం కనకధార చదువుకున్నారంటే జీవితానికి లోటే ఉండదు. కాబట్టి సమయం లేదు అని అనుకోకుండా కనీసం ఏకాదశి రోజైనా సరే విష్ణు సహస్రనామ పారాయణం చేద్దాం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.